గుడ్ మార్నింగ్ అందరికీ నమస్కారం చెప్పు.
హలో అండి, నమస్కారం
అందరికీ నమస్కారం,
అందరికీ నమస్కారం.
Happy Holi అందరికీ.
Happy Holi అందరికీ.
సో ఇది వచ్చేసి సండే రోజు అండి. యాక్చువల్గా మాకు నిన్న సాటర్డే రోజు ఒక ఈవెంట్ ఉంది, హోలీ ఈవెంట్ ఇక్కడ కండక్ట్ చేశారనమాట. సో నేను అది వచ్చేసి ఈ రోజు అనుకున్నాను, సో అందుకని వెళ్ళలేదు. సో అట్లీస్ట్ ఇంట్లో అయినా కలర్స్ కొంచెం అలా హోలీ ఆడదాము అనేసి అనుకుంటున్నాం అనమాట. సో ఆరు కూడా కొత్త కదా, సో ఇండియాలో ఉన్నప్పుడు ఆడేవా నాన్నలు నువ్వు అమ్మమ్మ వాళ్ళ దగ్గర Holi ఆడావా?
Yeah, yeah, yeah,
so ఇప్పుడు మనం హోలీ ఆడుకుందాం.
yeah.
So మన దగ్గర Holi colours green, yellow, blue, ఈ త్రీ కలర్స్ ఉన్నాయి.
Blue.
సో ఈ త్రీ కలర్స్తో now will play Holi.
Yeah.
So మేము వైట్ షర్ట్ వేసుకున్నాము. వైట్ షర్ట్లో మొత్తం కలర్స్ పూసేద్దాం ఆర్నాన్నలు.
నేను రాసేటాను నీ నేమ్.
నా నేమ్ రాసేస్తావా? మనం ఇలా తీసుకొని ఇలా ఇలా వేయాలి.
నేను నేమ్ రాసేటా A R N A V.
ఏఆర్ఎన్ఏవి నీ నేమా? ఓకే అదండి. సో ఇప్పుడు కిందికి వెళ్ళి మనము హోలీ ఆడదాం. సో ఇవన్నీ ఫస్ట్ తీసి ఒక ప్లేట్లో పెట్టేసి కలర్స్ అన్నీ, నెక్స్ట్ Holi జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్
V. నువ్వు నువ్వు చా నువ్వు చాచా చేయాలి.
ఇలా చేద్దామా? ఇవి పౌడర్స్ కదా నాన్నలు, పెయింటింగ్ కాదు కదా. పెయింటింగ్ అయితే మనము ఏది కావాలంటే అది ఇలా ఫేస్ మీద వేసుకోవచ్చు. ఇవి పౌడర్స్ కాబట్టి మనం హోలీ ఆడుకోవాలి ఈరోజు, ఓకేనా?
I want ice I want ice cream on my face.
సరే కానీ బాయ్ చెప్పు. మనము హోలీ Colours తర్వాత, హోలీ కలర్స్ కిందికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి చూపిద్దాం, ఓకేనా అందరికీ?
Bye. Yay!
Bye.
Bye.
మళ్ళీ ఇప్పుడు మనము ఈ కలర్స్ అన్నీ కూడా మొత్తం వద్దు, కొంచెం పోద్దాం, ఓకేనా?
Why?
మనం మళ్ళీ హోలీ వస్తుంది కదా, ఆ టైంలో ఆడదాం, ఓకేనా?
రేపు మళ్ళీ వచ్చిన అతను. ఓకే. హలో. నువ్వు అంటే పెట్టినావు చాలు.
చాలా ఇంత
ఇప్పుడు నేను టచ్ చేస్తా, నేను టచ్ చేస్తా.
పచ్చిమిర్చి వస్తున్నాయా? ఒక్క నిమిషం,
You will touch it, I will say the right, okay?
ఇక్కడ ఇలా తొందరగా టైం అవుతుంది మనకి. మనము
నువ్వు అను.
లే లే ఆంటీ, అది కూడా రెడీగా ఉంచు.
ఓకే.
శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మ.
ఇప్పుడు నేను టచ్ చేస్తాను ఒకటి. ఓకే. అమ్మి
చేద్దువు కానీ అది ఒక పాట పాడు అందరి కోసం.
నేను నీ
నేను నేనా?
Yes.
What is that song?
Me, me. No, let me touch it.
First చెట్టు కింద పడ్డది.
Hey, hello, welcome back. So మేము కలర్స్తో రెడీగా ఉన్నాము. Now will play Holi with అందరం కూడా వైట్ డ్రెస్సెస్, వైట్ షర్ట్స్ వేసుకున్నాం. ఆరు నాన్నలు దా వచ్చేసి. Happy Holi.
Happy Holi.
ఆరు నాన్నలు happy Holi, happy Holi, happy Holi.
ఇది చూడు.
ఆరు నాన్నలు ఇటేస్తా.
Vedanta.
నా నాకు తీసుకో.
Oh.
ఆరు నాన్నలు నాన్నకి వెయ్యాలి ఆ రోజు.
అటు అటు నీ మీదే పడుతుంది.
నాకు వస్తుంది.
ఇటు వచ్చారు.
ఆరు బేబీ ఇట్రా, అటు వెళ్ళు, వెనక్కి తిరిగి. ఆరు బేబీ ఇప్పుడు మనం వెనక నుండి వేయాలి నాన్నకి. వెయ్యు. ఏ నువ్వు వెళ్ళు, వెయ్యు. ఏ
నెక్ మీద పడిందా?
Happy Holi
ఏయ్, అటు పెట్టను.
ఏం కాదు, ఏం కాదు, పోతారు బేబీ.
అటు కింద ఏమవుతాను. Let me do that.
ఆరు కమాన్ రెడీ, కమాన్ ఆరు.
వేసుకోండి. ఏ
కళ్ళు మూసుకోవాలి,
కళ్ళు తెరిచిండు వాడు రెడీ అని అంటే
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో.
కళ్ళు మూసుకోవాలి. రైట్, కమాన్.
ఇప్పుడు నువ్వేయాలి బేబీ.
ఏ ఇట్రా ఇట్రా ఆరు ఆరు ఇట్రా ఆరు ఇట్రా నేను రెడీ చెప్పిన
ఒకసారి వాడికి ఆగాగు.
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో.
యా ఇప్పుడు ఓకే. ఇప్పుడు తీసుకురా పోరు బేబీ.
ఆరెంజ్ పట్టుకెళ్తా, ఆరెంజ్ పట్టుకో.
ఆరు నాన్నలు నువ్వు తీసుకురా కొబ్బరు. మామయ్య ఇంకో కలర్ తీసుకురావడానికి వెళ్తున్నాడు ఆల్రెడీ. ఇంకొంచెం మనం ఇదంటే Are baby
Which one?
వాడు ఇటు నుంచి కొట్టాలి.
అటు గాలి ఎటు వస్తుందో అటు కాకుండా. ఏ అరవై ఇదిగో ఇప్పుడు నువ్వు వేయాలి, ఇప్పుడు వెయ్యి, అత్తకు వెయ్యి.
కళ్ళు మూసుకోవాలి.
ఇటు సైడ్ వచ్చేయారు బేబీ.
ఏ సూపర్, మామయ్య
ఏయ్,
వెరీ గుడ్.
కూడా పడింది అన్న పట్టు. వీళ్ళిద్దరికి ఇలా ఇద్దరికి వేస్తాను.
రైట్,
యా,
అయ్యో మొత్తం నీకే పడింది.
కళ్ళు మూసుకున్నాయి కదా.
నేను కూడా కళ్ళు మూసుకున్నా. నేను స్పెట్స్ పెట్టుకున్నా, కళ్ళు మూసుకున్నా. ఎందుకు మూసుకున్నా తెలియదు.
కమాన్
కంప్లీట్ చేసా, తెచ్చుకో అన్నాను.
జ- అబ్బో, అది నీకు బొట్టు పెట్టనా?
ఏ
బొట్టు పెట్టుకున్నా.
ఆరు, కమాన్, నిలబడాలి. ఆరు నిలబడాలి. కళ్ళు మూసుకో. అటు నిలబడు, ఇట్లా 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 నిలబడు.
అరే కాదు,
ఇక్కడ రా, వెనక తిరుగు.
వెనకకు తిరిగి, వెనకకు తిరిగి. ఆ, ఉమ్, అట్లనే ఉండు.
ఇక్కడ రా, ఇక్కడ రా.
నేను ముందు నుండి వేస్తా, కళ్ళు మూసుకో మామయ్య వెనక కళ్ళు మూసుకో.
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో. రెడీ, వన్ టూ త్రీ. వచ్చిందా?
వచ్చింది వచ్చింది.
ఈరోజు మా లంచ్ వచ్చేసి ఎగ్ ఫ్రైడ్ రైస్. హాయ్,
ఓ పట్టుకొద్దాం చెట్లు అయితే.
I love tomato seeds.
You love tomato seeds?
I want to bring them.
Hello అండి, welcome back.
Hello. Cheese.
Morning మేము holi ఆడింది చూసారు కదా. సో ఇప్పుడు ఫ్రెష్ అప్ అయ్యి లంచ్ చేసేసి ఇప్పుడు మేము వద్దు సో లంచ్ చేసేసి మేము ఇప్పుడు వాల్మార్ట్ వెళ్తున్నాము, ఎందుకంటే టొమాటో మొక్కలు తీసుకురావడానికి. సో మేము లాస్ట్ టైము టొమాటో ప్లాంట్స్ పెట్టాం కదా, దాని నుండి మేము సీడింగ్ సీడ్స్ సెపరేట్ చేసాము, పెట్టాము ఒకటి. అంటే ఈ ఇయర్ సీ మనము ప్లాంట్స్ బయట కొనకుండా డైరెక్ట్గా ఇంకా ఇంట్లోనే సీడ్స్ వేద్దాము టొమాటోస్ అనేసి. బట్ అది సంహౌ మిస్ అయింది. సో అందుకనేసి ఇప్పుడు వాల్మార్ట్ వెళ్తున్నాము. వాల్మార్ట్లో మేము డైరెక్ట్ లైక్ వన్ డాలర్కి ఒక ప్లాంట్ అని టొమాటో ప్లాంట్స్ ఉంటాయన్నమాట, చిన్న చిన్నవి. సో అలా తీసుకొద్దాము అనేసి ఇప్పుడు వెళ్తున్నాము. చూసారా సన్నీగా ఉండింది. ఆర్నానలు, are you excited?
Yeah. Let's go to beach.
No,
Why?
bye. వాల్మార్ట్కి వెళ్ళాక will give more updates.
Why? Tell him that you know. Stay away from the daddy.
Come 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 ఆర్నానలు, look, full గాలి వస్తుంది ఈరోజు అంతా కదా ఆర్నానలు. చూడు, look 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 look.
Last time మేము ఈ వన్ డాలర్కి టొమాటో ప్లాంట్ తీసుకొచ్చింది లిడిల్లో అనుకుంటా. సో మేము వాల్మార్ట్లో అనుకున్నాము. వాల్మార్ట్లో కూడా తక్కువగానే ఉన్నాయి లాస్ట్ టైము. సో అందుకనేసి ఫస్ట్ అయితే వాల్మార్ట్కి వచ్చాము. ఏంటంటే మేము లాస్ట్ టైం పెట్టినవి కూడా వన్ డాలర్ ప్లాంట్సే అండి, టొమాటో ప్లాంట్స్. చాలా ఫాస్ట్గా, అంటే స్టార్టింగ్ గ్రోత్ కొంచెం తక్కువగా ఉంటుంది. అండ్ వన్స్ ఇంకా పెరుగుతున్నాయంటే ఇంకా హెవీగా పెరుగుతూనే ఉంటాయి. అండ్ అలాగే ఫుల్ టొమాటోస్ వచ్చాయండి. లాస్ట్ ఇయర్ మీరు నా రెగ్ వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉంటే మీకు తెలిసి ఉంటుంది, అసలు చాలా టొమాటోస్ వచ్చాయి. అండ్ మేము ఆ సమ్మర్ అంతా అసలు టొమాటోస్ కొనలేదు.
ఫుల్ గాలి వస్తుంది. సో మేము వాల్మార్ట్ వెళ్ళేసి వచ్చాం కదా, అక్కడ ఒక్క ఒక్క tomato plant two dollars fifty cents అలా ఉంది. సో అందుకని మేము ఏం తీసుకోలేదు, ఎందుకంటే లాస్ట్ టైం వెళ్ళినప్పుడు వన్ డాలరే ఉండింది. లిడిల్లో ఉంటుందేమో వెళ్ళాం, కానీ ఇంకా లిడిల్లో ప్లాంట్స్ పెట్టలేదు. సో అందుకనేసి మేము
ఏం చేస్తున్నావు? మట్టి స్నానం చేసి.
నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ వీక్ వెళ్ళి చూద్దాంలే అనేసి అనుకుంటున్నాము. అండ్ యా, ఇప్పుడైతే ఇంకా ఇంటికి వచ్చేసాము. లోస్ వెళ్ళాము, వాల్మార్ట్ నుండి లోస్ వెళ్ళాము. లోస్లో కూడా మాకు అక్కడ లోస్లో అయితే ఒక్కటి ఒక్క టొమాటో ప్లాంట్ ఫైవ్ డాలర్స్ ఉంది. అదే సేమ్ సైజులో మనకి వాల్మార్ట్లో టూ డాలర్స్ ఫిఫ్టీ సెంట్స్ ఉంది.
సో అందుకనేసి ఇంకా లోస్లో కూడా తీసుకోలేదు. మళ్ళీ నెక్స్ట్ వీక్ చూద్దాంలే ఎక్కడైనా అనేసి, లేకపోతే మళ్ళీ వాల్మార్ట్ వెళ్ళి ఆ త్రీ డాలర్స్కి ఆ టూ డాలర్స్ ఫిఫ్టీ సెంట్స్ ఉంది కదా, సో అవే తీ అవే ఒక నాలుగు తెచ్చేసుకుంటే సరిపోతుంది, మనకి పుష్కలంగా వస్తాయి టొమాటోస్ ఆ సమ్మర్ అంతా కూడా. సో ఈరోజు మేము డిన్నర్ వచ్చేసి చికెన్ పులావ్ చేసుకుంటున్నాము. వచ్చేటప్పుడు త్రివేణిలో, మాకు కొత్తగా త్రివేణి పడింది ఇక్కడ కాంకర్డ్లో. సో త్రివేణిలో మేము చికెన్ తీసుకొని వచ్చాము. అది ఇప్పుడు చికెన్ పులావ్ చేస్తున్నాం అనమాట. సో అందుకే బ్యాక్ యార్డ్కి వచ్చాము మింట్ తీసుకుందామని. కొంచెం మింట్ ఉంది, సమ్మర్లో పెరిగిద్ది కానీ చాలా. సో ఇప్పుడు కొంచెం ఉంటే ఆ కొంచెం మింట్ని తీసుకొని వెళ్ళి ఇప్పుడు చికెన్ పులావ్ చేయాలి. మా హస్బెండ్ బాగా చేస్తారు.